హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. సో మనకు మార్కెట్లో ఏ ఏ రకాలకు ఎక్కువ డిమాండ్ ఉన్నది, అదేవిధంగా ఎలాంటి రకాలను వేసుకుంటే మనకు మిర్చి అధిక దిగుబడులతో పాటు అధికంగా మనకు రేట్లు దక్కే అవకాశం ఉన్నది అనేసి మనకు రైతులు అయితే కామెంట్ ద్వారా తెలియజేశారు. అందువలన ఈ వీడియో అయితే చేయడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా మనకు అన్న బెస్ట్ ఈ 2025లో 5 వెరైటీల గురించి చెప్పండి అనేసి చెప్తా ఉన్నారు. సో దాని గురించి మనం ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చేసి మనం మొదటిగా ఈ మేఘనా కంపెనీలో కల్కి 1818 అనేసి ఇది ఎకరానికి వచ్చేసి 30 నుండి 35 క్వింటాల దిగుబడి అయితే రావడం జరుగుతూ ఉన్నది. ఇది మన చెట్టు యొక్క బుట్ట ఆకారంలో వచ్చి కాయలు తెంపడానికి చాలా సులువుగా మంచి క్వాలిటీ నాణ్యతతో జెండా పాటతో మార్కెట్లో ఈ జెండా పలికే అవకాశం ఉన్నది. ఆల్రెడీ మనకు రెండో వీడియో వచ్చేసి మనకు ఈ సంధ్య, ఈ ధన్వి సీడ్లో సంధ్య వెరైటీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇది ఎకరానికి ఇది కూడా మనకు 30 నుండి 35 క్వింటాల దిగుబడి వరకు సాధించడం జరిగింది. సో ఆల్రెడీ మనకు మార్కెట్లో జెండా పాట పడిన ఫార్మర్ తోటి మనం మన వీడియోలో మాట్లాడడం జరిగింది. సో మూడో సీడ్ వచ్చేసి మనకు ఈ ఫామ్టెక్ కంపెనీలో సుజన. ఈ సుజనా కూడా మనకు ఎకరానికి 30 నుండి 35 క్వింటాల దిగుబడితో పాటు మంచి కలర్, కాయ సైజు, క్వాలిటీగా ఈ 2024-25 సంవత్సరంలో అన్నిటినీ తట్టుకొని మనకు దిగుబడులు అయితే రావడం జరిగింది. అదేవిధంగా నాలుగో సీడ్ వచ్చేసి మనకు సెమ్నెస్ కంపెనీలో 2222, ఇది కూడా మనకు 30 నుండి 35 క్వింటాల దిగుబడి అయితే రావడం జరుగుతూ ఉంది. సో ఇది సెమ్నెస్ వాళ్ళది సెమ్నెస్ 2222. ఐదో సీడ్ వచ్చేసి మనకు కార్తికేయ సీడ్లో కాళిక. సో ఈ కాళిక కూడా మనకు ఎకరానికి 30 నుండి 35 క్వింటాల దిగుబడి అయితే రావడం జరిగింది. సో ఇది మనకు కూసుమంచి దగ్గరలో మనకు ఫీల్డ్ అయితే కండక్ట్ చేశారు. ఆ యొక్క ఫీల్డ్ వీడియో కూడా మీకు అందించడం జరిగింది. సో ఈ విధంగా మనకు 2025 గాను 24-25 గాను మనకు అధిక దిగుబడులు ఇచ్చిన వెరైటీలు మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉంటారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం డైలీ ఖమ్మం మార్కెట్లో జెండా పాటతో పాటు లైవ్లో ఏ క్వాలిటీ ఏ విధంగా కొనుగోలు చేస్తున్నారు, అదేవిధంగా పత్తి ధరలు చెప్పడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా మనకైతే మనకు ఖమ్మంలోనే అన్ని రకాల పంటలతో పాటు మనకు ఎలాంటి వ్యవసాయంలో ఎలాంటి మందులు పిచికారి చేయాలో అనేసి ఈ వీడియో మన ఛానల్లో అందించడం జరుగుతూ ఉంది. సో ఒక్కసారి మీరు ఛానల్ని చూసినట్లయితే మనకు నచ్చితే లైక్ చేయండి, సో కామెంట్ చేయండి. సో కామెంట్ చేయడం వల్ల మనకు లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కూడా మనం చేసేందుకు ఆస్కారంగా ఉంటుంది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.